Biggboss season nine ఈ వారం పన్నెండో వారం నామినేషన్ ప్రక్రియ ఏదైతే ఉందో ఇది సింగిల్ నామినేషన్ అయితే కాదు, డబుల్ నామినేషన్ జరిగినట్టుగా తెలుస్తుంది. అయితే డబుల్ నామినేషన్స్లో అంటే మొదట ఒకటి సీక్రెట్ నామినేషన్ చేయాలి, ఇంకొకటి ఓపెన్ నామినేషన్ చేయాలన్నమాట. సో సీక్రెట్ నామినేషన్స్ అనేది గార్డెన్ ఏరియాలోకి వచ్చి బాక్స్లో పేరైతే వేయాలి. అయితే ఇక సీక్రెట్ నామినేషన్ విష సారీ ఓపెన్ నామినేషన్ అయితే ఫైర్ నామినేషన్ అంట. ఇంకా కంటెస్టెంట్స్ వచ్చేసి ఫోటోని అగ్గిలో వేయాల్సి ఉంటుంది. నామినేట్ చేయడానికి తగిన రీజన్స్ అయితే చెప్పాల్సి ఉంటుందన్నమాట. ఇక ఇక్కడ తనుజ వచ్చేసి దివ్య అలానే డిమన్ పవన్ అయితే నామినేట్ చేసిందట. దివ్య ఆల్రెడీ ఫైట్ అయింది కాబట్టి నామినేట్ చేసింది. అలానే డిమన్తో కూడా ఫైట్స్ అవుతున్నాయి, సారీస్ చెప్పుకుంటున్నారు, సారీస్ కొన్ని లేపేస్తున్నారు ఎపిసోడ్స్లో. అయినా సరే సారీ చెప్పుకున్నా ఏదో గ్రజ్ అయితే ఇద్దరి మధ్య అవుతుంది మధ్య, సో the reason అనుకుంటా. ఇక భరణి గారేమో సీక్రెట్ నామినేషన్లో తనుజని చేశాడు. ఇక అలానే ఓపెన్ నామినేషన్లో దివ్యని నామినేట్ చేశాడు. ఏదైతే నాగార్జున గారు ఇచ్చిన క్లారిటీ ఉందో ఆ క్లారిటీ పైనే మేబీ భరణి గారు అయితే దివ్యని ఓపెన్ నామినేట్ చేస్తుంటారు. టంగ్ స్లిప్ అవ్వడము, ప్రతిసారి గొడవలకి వెళ్ళడము, దాంతోపాటు నా ఆట నన్ను ఆడనివ్వకుండా నేను సేఫ్ ప్లేయర్ అవ్వడానికి రీజన్ నువ్వే అని ఏమైనా చెప్పాడేమో చూడాలి. ఇప్పటికి కూడా చెప్పకపోతే మాత్రం వేస్ట్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఇంకా ఇంకా డేస్ అయిపోతున్నాయి, ఇంకా కొద్ది వారాలు మాత్రమే ఉంది. ఇప్పుడు కూడా భరణి గారు దివ్యకి ఎగనిస్ట్ కనుక అవ్వకపోతే మాత్రం భరణి గారు డెఫినెట్గా ఈ వారం బయటికి వెళ్ళిపోవచ్చు, చెప్పలేము. అయితే ఈ వారము రీతు తప్ప అందరూ నామినేట్ అయినట్టుగా తెలుస్తుంది. రీతు క్యాప్టెన్ కాబట్టి రీతు తప్ప అందరూ నామినేట్ అయ్యారట. మరి రీతుకి ఇమ్యూనిటీ పవర్ అయితే ఉంటుంది కదా, ఆ ఇమ్యూనిటీ పవర్తో మేబీ సేవ్ చేస్తే డీమన్ని సేవ్ చేస్తుంది. లేదు తనుజ లాస్ట్ వీక్ తనని సేవ్ చేసింది కాబట్టి రిటర్న్ బ్యాక్గా తనుజని సేవ్ చేస్తుందేమో చూద్దాం మరి. ఇక కళ్యాణ్ అయితే ఓపెన్ నామినేషన్లో చూసారు, ఓపెన్ నామినేషన్లో సారీ సీక్రెట్ నామినేషన్లో సుమన్ శెట్టి గారిని చేశాడు. ఓపెన్ నామినేషన్లోనే డీమన్ని చేశాడు. ఎందుకంటే డీమన్తో నాకు ఎలాంటి పర్సనల్ గ్రడ్జెస్ లేవు, అలానే నేను సీక్రెట్ నామినేషన్ చేయాల్సిన పని లేదు, నేను స్ట్రైట్ ఫార్వర్డ్గానే డీమన్ని నామినేట్ చేస్తున్నాను. Because ఎందుకంటే మా ఇద్దరి మధ్య ఏవైతే క్లాషెస్ ఉన్నాయో అవి అవి పోవాలి అనే ఉద్దేశంతోనే ఈ నామినేషన్ చేస్తున్నాను అన్నట్టుగా కళ్యాణ్ అయితే చెప్పుంటాడు. కళ్యాణ్ సీక్రెట్గా నామినేట్ చేస్తుంటే డీమన్ని మాత్రం అది బాగుండేది కాదు చూడ్డానికి కూడా, కళ్యాణ్కి నెగిటివ్ అయ్యేది. కానీ కళ్యాణ్ ఓపెన్ నామినేషన్ డీమన్ చేశాడు. సుమన్ శెట్టి గారిని సీక్రెట్ నామినేట్ చేయడంలో కూడా పెద్ద ఏం ఫరక్ పడదని చెప్పాలి. ఇక ఎక్కువగా ఎక్కువగా హౌస్లో నామినేట్ చేశారట తనుజని ఈ వారము. మరి తనుజని రీతు సేవ్ చేస్తుందో లేదో చూద్దాము. ఇక దివ్య సీక్రెట్ నామినేషన్ వచ్చేసి భరణి గారు. మళ్ళీ భరణి గారిని డైరెక్ట్గా నామినేట్ చేస్తే భరణి తనకి ఎగనిస్ట్ అయిపోయి సపోర్ట్ చేయడం అనుకుని భయపడి ఉంటుంది దివ్య. అయితే ఖచ్చితంగా దివ్య ఇలాంటి ప్లాన్సే వేస్తుంది, అందుకనే భరణి గారిని సీక్రెట్గా నామినేట్ చేసింది. ఇక ఓపెన్ నామినేషన్లో తనూజని చేసిందంట. తనూజ నాకు నీతో పా ఎనీ టైం ఇష్యూస్ అవుతున్నాయి, ప్రతిసారి నువ్వు నోరు వేసుకొని నా పైన అరిస్తే నీకంటే గట్టిగా అరవగలను అనే విషయం పైన అయితే ఖచ్చితంగా నామినేట్ చేసి ఉంటుంది. ఇకపోతే భరణి గారి సీక్రెట్ నామినేషన్ తనూజ. తనూజని డైరెక్ట్గా మరి నామినేట్ చేయొచ్చు కదా భరణి గారు, కానీ ఎందుకు సీక్రెట్గా చేశాడు. ఇక దివ్య ఓపెన్ నామినేషను.
డీమన్ పవన్ అయితే ఇమ్ముని నామినేట్ చేశాడు ఓపెన్ నామినేషన్లో. అంటే డీమన్ పవన్ ఓపెన్ నామినేషన్లో ఇమాన్యుయల్ని నామినేట్ చేసి పడేశాడు. కళ్యాణ్ని సీక్రెట్ నామినేషన్ చేశాడనమాట. కళ్యాణ్ని సీక్రెట్ నామినేట్ చేయడము డీమన్కే మైనస్ అవుతుంది. కళ్యాణ్ ఫ్రెండ్ కాబట్టి కళ్యాణ్ది ఓపెన్గా నామినేట్ చేయాల్సింది. డి ఇక ఇమాన్యుయల్ని సీక్రెట్గా నామినేట్ చేస్తుంటే బాగుండేది అనిపించింది. ఇక సుమన్ శెట్టి ఏమో సంజన అలానే తనుజని అయితే నామినేట్ చేశాడు. ఇక సుమన్ శెట్టి సంజనని ప్రతిసారి కూడా ఒక పాయింట్లో పెట్టుకుంటాడు సేఫ్గా ఆడడానికి. ఇక తనుజ అయితే మనకు తెలిసిందే కదా, తనుజ కోసం తనుజని అప్పుడే ఫ్రెండ్ అంటాడు, అప్పుడే నామినేట్ చేస్తాడు, అప్పుడే డార్లింగ్ అంటాడు, మనకేం అర్థం కాదు. ఇక ఇమ్ము సీక్రెట్ నామినేషన్ డీమన్ పవన్, ఇక ఇమ్ము ఓపెన్ నామినేషన్ తనుజ. తనుజ ఇమ్ము పైన ఏ సారీ ఇమ్ము తనుజ పైన ఏదో ఒక గ్రజ్ పెట్టుకొని ఫస్ట్ నుంచి తనతో ఫ్రెండ్లీగా ఉంటున్నాడు, కానీ అంత ఫ్రెండ్షిప్ అయితే ఏమీ లేదని అనుకుంటున్నాను. ఇక ఓపెన్ నామినేషన్ ప్రాసెస్ వచ్చేసి ఫైర్లో ఫోటో అనమాట. సో కంటెస్టెంట్స్ ఒక్కొక్కరు ఫొటోస్ తీసుకొని ఓపెన్ నామినేషన్ చేయాల్సి ఉంటుంది. ఇక ఈ వారం ప్రతి ఒక్కరు కూడా నామినేట్ అయిపోతారు కంటెస్టెంట్స్ అందరూ. ఇప్పుడు అయితే చాలా స్ట్రిక్ట్ నామినేషన్స్ అని చెప్పాలి ఇవి. దాంతోపాటుగా నామినేషన్లో ఓట్లు మాత్రం ఎవరు వారికి నచ్చిన కంటెస్టెంట్స్కి వేసుకోవాలి, లేదంటే మాత్రం మనకి నచ్చిన కంటెస్టెంట్ ఎవరైనా హౌస్ నుండి ఎలిమినేట్ అయ్యి బయటికి వెళ్ళిపోవచ్చు. సో మరి మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు, మీరు ఈ వారం ఏ కంటెస్టెంట్కి ఓటు వేయాలనుకుంటున్నారు అన్నది కామెంట్స్లో షేర్ చేయండి.